వణికించే కాకినే వణికించే కిలేడి అనమాట. రాష్ట్ర సచివాలయం కూడా హల్చల్. అత్యున్నత అధికారుల పేర్లతో పైరవి వై ఇక్కడ పైరవీలు. వైసీపీ హయాంలో మొదలైన ఆమె దిశ. కూటమి వచ్చాక ఆరు నెలలు సైలెన్స్. ఇప్పుడు మళ్ళీ రెచ్చిపోతున్న లేడీ డాన్. మూడు జిల్లాల పోలీసులకు హడల్. ఆమె ఒక లేడీ డాన్. ఆర్థిక లావాదేవీల్లో తల దూర్చడం, యూత్ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుని సెటిల్మెంట్లు చేయటం, ఉన్నతాధికారుల పేర్లు చెబుతూ పైరవీలు చేయటం, అలా అలా ఒక ప్రొఫైల్ హై ప్రొఫైల్ లేడీగా మారింది. ఏకంగా రాష్ట్ర సచివాలయంలోనే కూర్చుని హల్చల్ చేసే స్థాయికి ఎదిగింది. నెల్లూరు జిల్లాలో పేద కుటుంబంలో జన్మించిన ఆమె ఇప్పుడు రాష్ట్రంలో అతిపెద్ద అధికారులతో పని చేయిస్తూ అంటూ చేయిస్తానంటూ ఫోన్లు చేసి బేరాలు పెడుతుంది. నెల్లూరు జిల్లాలో ఆ మహిళ పేరు తెలియని రాజకీయ నాయకులు, పోలీసులు, అధికారులు, క్రిమినల్ వారు ఉండదన్నమాట. తప్పుడు పనులు వద్దని వారించిన భర్త రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కేసు లోతుగా దర్యాప్తు చేసేందుకు ప్రయత్నించిన పోలీసులు అధికారి బదిలీ అయ్యారు. గతంలో ఒక ఎస్పీతో కలిసి ఆమె గోవా ట్రిప్ వెళ్ళింది. అత్యంత సాధారణ కుటుంబంలో జన్మించిన ఈ మహిళ దశ వైసీపీ ప్రభుత్వంలో దిశ దిశతో అయితే ఎక్కడి ఎక్కడికో మారిపోయిందనమాట. నెల్లూరులో తనకు తాను మార్కెటింగ్ చేసుకొని పోలీసు పరిచయాలు పెంచుకొని ఎదిగేందుకు ఎన్ని దా ఎన్ని దారులు ఉంటాయో అన్నీ కూడా ఎంచుకుంది. ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి అయితే ఎదిగిపోయింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి గడగడలాడిస్తూ ఉందన్నమాట ఈ మహిళ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా గడగడలాంచే స్టేజ్కి అయితే వచ్చిందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.